నా పేరు పైదా వెంకటేశ్వరరావు. నేను అంకనగూడెం పంచాయతీకి మాజీ సర్పంచ్ని. మా అంకనగూడెంలో గిరిజన బాలికల పాఠశాల ఆశ్రమ స్కూల్ ఉంది. అయితే మా స్కూలు పూర్వం నుంచి కూడా చాలా గౌరవంగా, చాలా మంచిగా నడిచే స్కూలు. చాలా పేరుండేది మా స్కూల్కి. ఎక్కువగా ఇక్కడ చదువుకున్న వాళ్ళు పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు, మంచి ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు. మా ట్రైబ్లో మా స్కూల్ నుంచి చదువుకున్న స్టూడెంట్స్ చాలామంది ఉద్యోగాలు సంపాదించుకుని ఈరోజు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు. ఈరోజు మా స్కూల్ గురించి రకరకాల వదంతులు వినపడేటప్పుడు చాలా బాధ అనిపించింది. ముఖ్యంగా ఒక ట్రైబు విద్యార్థిని ఈ స్కూల్లో చదువుకుంటూ బయట ఏం జరిగిందో తెలియదు. ఒకవేళ బయట ఏదన్నా తప్పు జరిగినా స్కూల్లోకి వచ్చిన తర్వాత ఆమె గర్భిణీ అని 7 నెలల 8 నెలల గర్భవతి అయ్యేదాకా వీళ్ళు స్కూల్ యాజమాన్యం ఏం చేస్తున్నారు? ఆడపిల్లలు స్కూల్ అన్నాక ఆడపిల్లలు డేట్స్ ఉంటాయి, తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ తెలుసుకోవడం కోసమే కదా గవర్నమెంట్ స్త్రీలనే ఇక్కడ ఆడపిల్లల స్కూల్లో లేడీస్నే టీచర్స్గా ఎందుకు నియమిస్తున్నారు? ఆడపిల్లల్ని జాగ్రత్త చూస్తారనే కదా. అంకనగూడెం స్కూల్లో ఇలా జరిగిందని తెలిసాక చాలా బాధ అనిపించింది. మా గిరిజన జాతి ఇప్పుడిప్పుడే అభివృద్ధిలోకి వస్తుంది, ఇప్పుడే చదువుకుంటున్నారు. ఇదివరకు ఎక్కువగా చదువుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు ప్రతి వాళ్ళు బయట వాళ్ళని చూసి మా పిల్లలు కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలి, మా పిల్లలు కూడా మంచి అభివృద్ధిలో రావాలి జీవితంలో అనే ఒక నిశ్చయంతో మా గిరిజనులందరూ పిల్లల్ని చదివిస్తున్నారు. అదే ఆశయంతో వాళ్ళ ఆడపిల్లల్ని ఎంత దూరమైనా సరే అంకనగూడెంలో జాయిన్ చేసి చదివిస్తున్నారు. ఇప్పుడు దాకా బాగానే నడిచింది మా స్కూల్, చాలా గౌరవంగా ఉండేది. ఇప్పుడు ఈ హెచ్ఎం గారు వచ్చిన తర్వాత ఇలాగ జరగటం నాకు చాలా బాధ అనిపించింది. అది బయటికి చెప్పుకోవడానికి బాధగా ఉంది, అయినా చెప్పుకోవటం తప్పట్లేదు. ఇది కేవలం హెచ్ఎం గారు నిర్లక్ష్యం వల్ల జరిగింది అనుకుంటున్నాను. హెచ్ఎం గారికి స్కూల్లో స్కూల్ పిల్లల మీద, వాళ్ళు బాగోగుల మీద జాగ్రత్తగా చూసే పర్యవేక్షణ చేయాలన్న బాధ్యత లేదా? గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ ప్రకారంగా నడుచుకోవట్లేదా? ఎందుకు ఇలా చేశారు? ఆ అమ్మాయి 7 నెలల 8 నెలల గర్భవతి అయ్యే దాకా ఏం చేస్తున్నారు? వాళ్ళ ఫస్ట్ లైన్ తెలిసిపోతుంది కదా, వాళ్ళ పిల్లల్ని చెకప్ చేసుకుంటే 2 నెలలు 3 నెలలు తెలిసిపోతే వాళ్ళ పేరెంట్స్ చెప్పి వాళ్ళకి అప్పచెప్తే అయిపోద్ది కదా. ఇప్పుడు దేశమంతా తెలిసిన తర్వాత అంకనగూడెం స్కూల్ అంటే జూనియర్ కాలేజ్ అవుద్దన్న ఆశతోటి మా గ్రామస్తులందరూ, మా పంచాయతీ జనం అందరూ చెప్పుకుంటున్నారు, మన పిల్లల్ని ఇక్కడే చదివించుకోవచ్చని. ఇలాంటి ఉపాధ్యాయుల వల్ల మా స్కూల్ పాడైపోయే పరిస్థితి వచ్చింది.
ఏమైనా సరే అది లోతుగా దర్యాప్తు చేసి బాధ్యుల్ని కఠినంగా శిక్షించాలి. అలాగా శిక్షించకపోతే మేము కూడా కలెక్టర్ గారికి, పిఓ గారికి మేము కూడా వినతి పత్రం ఇస్తాం. మా గ్రామస్తులందరం కలిసి వెళ్ళి కలెక్టర్ గారికి చెప్పుకుంటాం, మా స్కూల్లో ఎలా జరిగింది. ఇప్పుడు గ్రామంలో ఏ నెంబర్లు ఉన్నారు, ఇప్పుడు ఆడపిల్లల్ని పరీక్ష చేయాలి, ప్రతి నెల నెల చూడాలి కదా, చూసే బాధ్యత ఉందో లేదా, అది ఒక బాధ్యత కాదా? తల్లిదండ్రులు చూస్తారా హాస్టల్లో ఉన్న పిల్లల్ని? హాస్టల్లో ఉన్న పిల్లల్ని ఉపాధ్యాయులు చూడాలి, తర్వాత ఏఎన్ఎంలు కూడా పరీక్ష చేస్తారు కదా. ఇప్పుడు మా పుష్పోదయ పిల్లలు వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అనేది తెలుసుకునే బాధ్యత ఉపాధ్యాయులకి ఉంది. దానికి అందరికీ అవన్నీ కరెక్ట్గా జరగాలి అంటే ప్రధాన ఉపాధ్యాయులు వీళ్ళందరినీ కరెక్ట్గా నడిపించాలి. మా స్కూలు ఆగస్టు 15 అన్న, రిపబ్లిక్ డే అన్న, పేరెంట్స్ మీటింగ్ అన్న ఒక పండగలాగా జరిగింది. ఇప్పుడు మా స్కూల్కి ఏదన్నా వస్తే ఒక సర్పంచ్ని ఒకడినే పిలుస్తున్నారు, గ్రామస్తుల్ని పిలవండి అని ఎన్నిసార్లు చెప్పినా గ్రామ పెద్దలు ఉంటారు, పెద్దలందరినీ గౌరవిస్తాం మేము. ఏ మీటింగ్ అయినా మా పంచాయతీలో ఏ మీటింగ్ జరిగినా అందరం మాకు కుల మతాలు లేవు, మేము గౌరవంగా అన్ని సమస్యలు మాట్లాడుకుని ఆ సమస్యకు పరిష్కారం చేసుకునే విధంగా మేము చేసుకుంటాం. మరి స్కూల్లో ఒక సర్పంచ్, ఒక ఎంపీటీసీ అయినా మిగతా పెద్దల్ని పిలిచే పని లేదా?
వార్డు మెంబర్లు కూడా పిలవరా?
అలా వార్డు మెంబర్లు ఉంటారు, గ్రామ పెద్దలు అందరూ ఉంటారు, వాళ్ళందరినీ పిలవాలి కదా. మీరు పిలిచి మీరు మాకేం భోజనాలు పెట్టక్కర్లేదు, గౌరవం మీరు మమ్మల్ని మా గ్రామంలో పెద్దల్ని గౌరవించినట్టు ఉంటుంది. అలా పిలవట్లేదు. ఆ సాంప్రదాయం ఇప్పుడు ఈ స్టాఫ్ వచ్చాకే ఇలా తయారైంది. అందరిని పిలవకుండా ఇంతకుముందు చాలా బాగా జరిగింది.
ఇంతకుముందు ఇంతకుముందు బాగా జరిగేదా?
ఇప్పుడు మేము వాళ్ళ దగ్గరికి వెళ్ళేది ఏంటంటే గౌరవంగా వాళ్ళు పిలిచినప్పుడు మన పిల్లలు, మన గిరిజన పిల్లలు చదువుకుంటున్నారు, మన స్కూల్ని డెవలప్ చేసే ఆలోచన అక్కడికి వెళ్తే లోటుపాట్లు అని చెప్తారు, మనకు కూడా చెప్తారు, వాళ్ళు ఆఫీసర్లకు చెప్పుకుంటారు, పిఓ గారికి చెప్పుకుంటారు, ఏదైనా లోటుపాటు ఉంటే మాకు చెప్తారు, మేము కూడా దాంట్లో పాలు పంచుకుంటాం కదా అనే ఆ ఆలోచనతో ఉండేది మా స్కూలు, చాలా గౌరవం ఉండేది. ఇప్పుడు ఈ మధ్య నుంచే అదే స్టాఫ్ మారిన కాడి నుంచి ఇలాగా అక్కడ ఏం జరుగుతుందో, స్కూల్లో ఏం జరుగుతుందో బయట ప్రజలకు తెలియదు, ప్రజలు తెలియకుండా నడుస్తుంది. స్కూల్కి ప్రజలకి ఎటువంటి మంచి సంబంధాలు లేవు, లేకుండా తెగిపోయింది. కాబట్టి మా ఇక్కడ జరిగిన సంఘటనని చాలా గట్టిగా లోతుగా తీసుకుని ఆ పిల్లకి న్యాయం చేయాలి, మా స్కూల్ని ఇలాంటి చెడ్డ పేరు రాకుండా బాధ్యులైనటువంటి వారిని కఠినంగా శిక్షించాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను మా గ్రామ ప్రజల తరఫున.